మూడోదండి, పార్ట్ 3, దేవుణ్ణి ఎలా మహిమపరచాలి. దేవుణ్ణి ఎలా మహిమపరచాలి? ఒకటి
స్తుతి ద్వారా.
చెప్పకపోతే మళ్ళీ సీడీ అంతా ఏమంటారా?
స్తుతి.
స్తుతియాగము. దేవుణ్ణి ఎలా మహిమపరచాలి? మొదటిది స్తుతియాగము. స్తుతియాగం అంటే స్తుతి స్తుతి కాదు, కష్టంలో నష్టంలో దేవుణ్ణి వదిలిపెట్టకుండా ఉండడం, దేవుని మాటల ప్రకారం జీవించడం స్తుతియాగం.
స్తుతి చెప్పకూడదు.
రెండోది పరిశుద్ధ జీవనం ద్వారా దేవుని మహిమపరచాలి.
పరిశుద్ధ జీవనం ద్వారా.
మూడో చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 20వ వచనం.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 20వ వచనం,
6:20 అండి.
6:20.
విలువ పెట్టి కొనబడిన వారు
విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవునిని మహిమపరచుడి.
దేవుని మహిమపరచుడి. విలువ పెట్టి
దీంతో మహిమపరచాలంటండి.
దేహంతో, దేహముతో.
దేంతో?
దేహం.
మన దేహంతో దేవుని మహిమపరచాలంట. దేహంతో దేవుణ్ణి ఎలా మహిమపరుస్తాం? 15 నుంచి 19 వరకు ఉందో చదవండి ఒకసారి.
మీ దేహములు
15
1 కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 15 నుంచి 19. మూడోదండి, దేవుణ్ణి మహిమపరచకపోతే దేవుడికి చాలా కోపం వస్తుంది. ఖచ్చితంగా భూమి మీద పుట్టిన ప్రతి మనిషి దేవుణ్ణి మహిమపరచాల్సిందే. దేవుని మహిమపరచడానికి 4 మార్గాలు ఉన్నాయి. 2 మార్గాలు అయిపోయినాయి, మూడో మార్గంలో ఉన్నాం. మూడో మార్గం ఏంటంటే దేహంతో దేవుని మహిమపరచడం.
మీ దేహములు
మొదటిది స్తుతియాగం, రెండోది వెలుగు ప్రకాశించడం, మూడోది దేహముతో దేవుని మహిమపరచడం. మన దేహంతో దేవుణ్ణి మహిమపరచడం ఎలాగా చూడండి, 6వ అధ్యాయం 15 నుంచి 19 వరకు ఉంది.
మీ దేహము
ఎలాగో ఉంది.
క్రీస్తునకు అవయవములై ఉన్నవని మీరు ఎరుగరా?
మీ దేహము క్రీస్తునకు అవయవములై ఉన్నవని ఎరిగి
నేను క్రీస్తు యొక్క అవయవములను తీసుకుని
ఉన్నామని మీరు ఎరుగురా?
తీసుకుని వేశ్య యొక్క అవయవములతో చేయుదున.
చేయుదునా?
అంటే ఏంటి అర్థం? దేహంతో దేవుని మహిమపరచడం అంటే, దేహంతో దేవుని మహిమపరచడం అంటే వ్యభిచారానికి కానీ, జారత్వానికి కానీ, కామపు చూపులకు కానీ, దేనికి కూడా మన దేహంలో చోటు లేకుండా జీవించడమే దేహంతో దేవుని మహిమపరచడం. కింద చదవండి.
అటువలే ప్రభువుతో కలుసుకునివాడు
అటువలే ప్రభువుతో కలుసుకుని వాడు, ప్రభువుతో కలుసుకున్న మనం ప్రభువుతో ఏకాత్మై ఉన్నాము.
ఆయనతో ఏకాత్మయై ఉన్నాడు.
మీరు వ్యభిచారంతో వేరే స్త్రీతో నువ్వు కలిస్తే వేశ్యతో కలుసుకుని వాడు దానితో ఏకదేహమై ఉన్నాడు.
వేశ్యతో కలుసుకునివాడు దానితో ఏకదేహమై ఉన్నాడు.
తర్వాత చదవండి.
జారత్వమునకు దూరముగా
జారత్వమునకు దూరముగా పారిపోవుడి, మనుషుడు చేయు ప్రతి పాపము
పారిపోవుడి. మనుషుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది గాని
దేహమునకు వెలుపల ఉన్నది కానీ
దేహమునకు వెలుపల ఉన్నది, కానీ జారత్వము చేయువాడు సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు.
జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహం
మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమే ఉన్నదని మీరు ఎరుగరా.
మీలో ఉన్న పరిశుద్ధాత్మకు మీరు ఎరుగరా?
దేహంతో దేవుణ్ణి మహిమపరచడం ఎలాగో చదివారుగా చెప్పండి.
దేహంతో దేవుణ్ణి మహిమపరచడం ఎలా?
జారత్వం చేయకుండా ఉంటే
అంతే.
పాపానికి పాపానికి దూరంగా.
వ్యభిచారానికి, జారత్వానికి, పాపపు కార్యాలకి దేవుడు దొంగ, చాలా పాపాలు ఉన్నాయి మనకి. 10 ఆజ్ఞల్లో దొంగిలించొద్దు, అబద్ధ సాక్ష్యం చెప్పొద్దు, నరహత్య చేయొద్దు ఉన్నాయి కదా, పొరుగు వాంది ఏది ఆశించొద్దు. వీటిలో దేవుడికి బాగా మండేది ఎక్కడంటే వ్యభిచారం చేస్తే మాత్రం ఆయనకి ఎక్కడ లేని కోపం వస్తుందంటండి.
జాగ్రత్త.
అందుకనే అటువంటి వాళ్ళందరినీ ఏం చేశాడంటే కాల్చి అవతల పడేశాడు బైబిల్ గ్రంథంలో. సొదొమ గొమొర్రాని ఏం చేశాడంటే జలప్రలయంలో, నోవాహు జలప్రలయంలో నీళ్ళలేసి చంపాడు.
కాల్చి
కానీ సొదొమ గొమొర్రా వ్యభిచారంతో నిండిపోతే ఏం చేశాడంటే
అగ్ని గంధకాలు కురిపి
కాల్చి
అగ్ని గంధకాలు, అంటే మనకి చెరుకు తోటని, చెరుకు అంతా అయిపోయిన తర్వాత తుక్కుని ఏం చేస్తాం?
కాల్చి
ఎందుకు కాలుస్తారంటే దానికి పుట్టు పూర్వోత్తరాలు, పురుగుకు సంబంధించి తెగులుకు సంబంధించి పుట్టు పూర్వోత్తరాలు, గింజలు, విత్తనాలు ఏమీ లేకుండా తగలబెట్టేస్తారంట. అందుకని దేవుడు కూడా ఈ వ్యభిచారానికి సంబంధించిన నేరానికి మాత్రం అగ్ని గంధకాలతో కాల్చేస్తాడంతే. ఎందుకంటే ఇక వాళ్ళకి సంబంధించిన బీజాలు ఏమీ ఉండడానికి వీళ్ళదు. దేవుడికి మండే కోపం ఎక్కడంటే ఇక్కడే మండిద్ది, వ్యభిచారం అనే దగ్గర మండిద్ది. దేహంతో దేవుణ్ణి మహిమపరచండి అన్నాడు. దేహంతో దేవుణ్ణి మహిమపరచడం అంటే ఈ రోజు వరకు నేను ఏదో పాపం చేసాం అనుకుందాం, ఇప్పుడు రాత్రి చక్కగా మోకరించి తండ్రి నన్ను క్షమించు అంటే తుస్సుమని పోతాయండి. దేవుడు ఆ పాపాలన్నీ ఎక్కడ వేసుకుంటాడంటే వెనమాల వేసుకుంటాడు.
వెనకాల
వెనమాల వేసుకోవడం అంటే అసలు
మర్చిపోతాడు.
క్షమిస్తాడు.
మర్చిపోతాడంట. అంత గొప్ప దేవుడు అనమాట. రేపటి నుంచి ఏం చేయాలంటే
ఆ తప్పు
ఆ పాపం చేయకూడదు.
ఆ పాపం చేయకుండా చక్కగా జాగ్రత్తగా జీవించడమే. అసలు దాని గురించి కూడా మనకి మనసులో కూడా రాకూడదు అనమాట. దేహంతో దేవుని మహిమపరచడం అంటే జారత్వము, వ్యభిచారానికి సంబంధించిన ఎటువంటి ఛాయ కూడా మనలో లేకుండా జీవించడమే దేహంతో దేవుణ్ణి మహిమ పరచడం. ఒకసారి చదవండి అక్కడే
ఆరో అధ్యాయం.
14, 15.
నేను చెప్పిన వచనం, మూల వచనం, ఒకటో కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 20వ వచనం.
వెలుగు పెట్టి
విలువ పెట్టి కొనబడిన వారు గనుక
విలువ పెట్టి కొనబడిన వారు కనుక
మీ దేహముతో దేవుని మహిమపరచుడి.
దేహంతో దేవుని మరి మహిమపరచడం అంటే <clears throat> జారత్వానికి వ్యభిచారానికి దూరంగా ఉంటే దేహంతో దేవుణ్ణి మహిమపరచినట్టు. అదొక్కటి చేస్తే కాదని ఇంకొన్ని ఉన్నాయి, అది కూడా చెప్తాను. మొదటిది ఏంటంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు దేంతో చెప్తాం?
మన దేహంతోనే,
దేహంతోనే చెప్తాం. ఇది మహిమపరచడమే. ప్రార్థన దేంతో చేస్తాం?
మన దేహంతో,
దేహంతోనే చేస్తాం. చర్చికి దేంతో నడుచుకుంటూ వస్తాం?
మన దేహం.
దేహంలో ఉన్న కాళ్ళతోనే నడుచుకుంటూ వస్తాం. వాక్యం దేంతో చదువుతాం?
సమయం
కళ్ళతోనే చదువుతాం. ఇదంతా కూడా ఏంటంటే కళ్ళతో నోటితో చదువుతాం.
నోటితో
మరి కళ్ళతో చూస్తూ నోటితో చదువుతాం. ఇదంతా కూడా ఏంటంటే దేహంతో దేవుని మహిమపరచడం.
దేవుని మహిమపరచడం,
జారత్వానికి వ్యభిచారానికి దూరంగా ఉండటంతో పాటుగా ప్రార్థన చేయటం కూడా దేహంతో మహిమపరచడం, వాక్యం చెప్పడం కూడా దేహంతో దేవుని మహిమపరచడం, చర్చికి నడిచి రావడం కూడా, బండి మీద రావడం కూడా దేహంతో దేవుణ్ణి మహిమపరచడం, ప్రార్థన చేయటం, వాక్యం చెప్పడం, దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లటం, ఇదంతా కూడా
మహిమపరచడం దేహంతో, దేహంతో దేవుని మహిమపరచడం, పాటలు పాడటం,
ఈరోజు రెండో పూట ప్రాయరు. కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. మనం ఏం చేసామంటే మన దేహాన్ని తీసుకొచ్చి ఇక్కడ కుర్చీలో పడేసాం.
కూర్చోబెట్టి
ఇది దేహంతో దేవుణ్ణి మహిమ పరచడం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం చూడండి,
12వ అధ్యాయం.
1వ వచనం చాలా బాగుంటుంది మాట.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా,
పరిశుద్ధమును
పరిశుద్ధమును
పరిశుద్ధమును, పరిశుద్ధుడైన దేవుడికి మనం ఇచ్చేది కూడా ఎలా ఉండాలంటే పరిశుద్ధంగానే ఉండాలి.
పరిశుద్ధంగా అంటారు.
పరిశుద్ధమును దేవునికి అనుకూలము.
దేవునికి
నేను రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం, పరిశుద్ధమును అనుకూలం.
12వ అధ్యాయం. అనుకూలమును దేవునికి
ఎవరికి అనుకూలం?
దేవుని
దేవుడికి అనుకూలమునునైనా సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి.
సజీవ
మన శరీరాన్ని దేవుడికి సమర్పించుకోవాలంటండి.
సజీవ
దేవుడికి ఏ బలులు అక్కర్లా, మన బలి కావాలంట. పొద్దున్న చెప్పాను మనలో ఉన్న జంతువులను ఏం చేసేయాలి? దేవుడికి
బలి చేయాలి.
బలి చేయాలి.
బలిచ్చేయాలి. బలిస్తేనే మనం మనుషుల్లా కనపడతాం దేవుడికి, తర్వాత మనం దేవుడిలాగా మారుతాం.
మారుతాం
కాబట్టి అన్ని పనులకు మనం ఏం వాడుతున్నాం అంటే మన బలాన్ని, మన శరీరాన్ని వాడుతున్నాం. అలాగే దేవుడి పనులకు కూడా మన బలాన్ని, శరీరాన్ని వాడాలి.
వాడాలి.
6 రోజులు మీ పని మీరు చేసుకోండి చక్కగా, ఏమంటలే దేవుడు. ఆదివారం రోజు ఉదయం 3 గంటలు, సాయంకాలం 3 గంటలు, ఆదివారం అంతా కూడా వచ్చి ఇక్కడ కూర్చోమంటలా. 6 గంటల సమయం, 24 గంటలు 6 గంటలు అంటే
పావు.
18 గంటలు
పావు. ఒక రోజులో పావు మాత్రమే అడుగుతున్నాడు.
ఒక వంతు.
ఆ టైం కూడా మనం దొంగిలించడం అనేది చేయకూడదు. కీర్తనల గ్రంథం 127 అధ్యాయం 2వ వచనం. దేహంతో మహిమపరచడం, చర్చికొచ్చి కూర్చోవడం కూడా దేహంతో దేవుని మహిమపరచడమే. కీర్తనల గ్రంథం 127 అధ్యాయం 2వ వచనం. నాలుగోది వచ్చే ఆదివారం చూద్దాంలేండి, అయిపోద్ది, 5 నిమిషాల్లో పంపించేస్తాను.
మీరు వేకువనే లేచి
మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత
చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు.
మన పనులకు వేకువనే లెగుస్తామా లెగమా?
లెగుస్తాం. నేను 5ంటికి.
ఖచ్చితంగా లెగుస్తాం. నాకు ఈ చలికాలం వస్తే గుర్తొచ్చేది ఏంటంటే తెల్లవారుజామున యాకోబు గారు 1 గంటకు లేచి, కృష్ణమయ్య 1 గంటకు లేచి 1:30 క్యారేజీ కట్టుకుని ఇంట్లో వాళ్ళందరికీ బాయ్ చెప్పి క్యారేజీ కట్టుకుని నెత్తి మీద పరజాల మూట పెట్టుకుని గట్లెంట నడుస్తుంటే ఆ మంచుకి కాళ్ళు పగిలిపోయి రక్తం వచ్చేసేది. అక్కడికి వెళ్ళిన తర్వాత పాములు ఉంటాయో తెలియదు, ఏముంటాయో తెలియదు, కుప్పెడేయమనేవాళ్ళు. ఎడేసిన తర్వాత ఎక్కడ పడుకోవటం అంటే ఆ పాములు తిరిగి దాని మీదే పడుకోవటం. చలికాలం వస్తే అంతా గుర్తుకొస్తే ఒక్కసారి దేవుడిని తలుచుకుంటా, ఆ బాధల నుంచి నన్ను తప్పించి దేవుడు నాకు ఒక ఉద్యోగం ఇచ్చాడని సంతోషపడతా. వేకు జామునే లేచి
చాలా
చాలా రాత్రి అయిన
చాలా
రాత్రి అయిన తరువాత
తరువాత
పనున్న రోజు పడుకుంటామండి మనం, పడుకో చాలా రాత్రి వరకు, చాలా
అయిన తరువాత.
రాత్రి అయిన తరువాత కష్టార్జితమైన
రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుట.
తినుచునుండుట ఇది వ్యర్థమే.
అదేంటండి, <laughs> మళ్ళొకసారి చదవండి. వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారమును తినుట వ్యర్థమా?
వ్యర్థమే.
అది ఎప్పుడు వ్యర్థం అవదంటే ఆదివారం రోజు చర్చికి వచ్చి కూర్చుంటావు చూసావా, అప్పుడు వ్యర్థం అవదు. దాని కింద చూపిస్తా చూడండి మీకు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక. అదే ఆదివారం మనం చర్చికి రాకుండా అటు అటు తిరిగేసామనుకోండి, అది వ్యర్థమైపోద్ది. ఏ వ్యర్థమైపోద్ది? ఈ 6 రోజులు నువ్వు తిన్నావు చూసావా, తిన్నావు, తిరిగి ఎంతో కష్టపడు, ఇదంతా వ్యర్థమైపోద్ది నాయన అని చెప్తున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 58వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 58వ వచనం. అంటే మీకు 2026 సంవత్సరంలో ఇప్పటివరకు చెప్పబడిన పాఠాలన్నీ కూడా బుక్స్ రూపంలో ఇచ్చేస్తాను, చదవగలిగిన వాళ్ళందరూ చదువుకుందరు. కానీ 1 కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 58వ వచనం.
కాగా నా ప్రియ సహోదరులారా,
కాగా నా ప్రియ సహోదరులారా, మీకు కీర్తనల గ్రంథంలో వ్యర్థమని రాయబడింది మీ అందరికీ తెలుసు కదా.
మీ
సొలొమోను గారు కూడా చెప్పారు ఏంటంటే సమస్తం వ్యర్థం అన్నాడు, కానీ గుర్తుంచుకోండి, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని
ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి
ఎరిగి
ఎరిగి. ఏది వ్యర్థం కాదంట? 6 రోజులు
ప్రభువునందు
ప్రభువునందు
తెల్లవారుజామున లేకండి, రాత్రి చాలా రాత్రి అయిన తర్వాత పడుకోండి, కష్టార్జితమైన ఆహారం తినండి. ఆదివారం చక్కగా చర్చికి వచ్చేసి కూర్చున్నారనుకోండి, మీ ప్రయాసం అంతా కూడా, ఈ కష్టార్జితం అంతా కూడా
అప్పుడు వ్యర్థం.
అంటే మిగిలిన 6 రోజులు మా ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చా?
ఇష్టం వచ్చినట్టు ఉండమని చెప్పల్లా. మనం మన జీవితం ద్వారా లోకానికి వెలుగ్గా ఉండాలి, పరిశుద్ధ జీవితమే జీవించాలి. ఏది వ్యర్థం కాదండి. దేవునిలో ఉంటూ పరిశుద్ధంగా జీవిస్తూ దేవుని వాక్య ప్రకారం జీవిస్తే మనం ఎంత కష్టపడినా ఎంత సంపాదించుకున్నది వ్యర్థము కాదు. దేహంతో ఆయన్ని మహిమ పరచాలి. పౌలు తన దేహంతో దేవుణ్ణి మహిమపరచడానికి పాపం చేయకుండా తన దేహాన్ని ఏం చేశాడంటే నలగగొట్టుకున్నాడు. అదే మహిమపరచడం. మన దేహం పాపానికి దూరంగా ప్రభువుకు దగ్గరగా మన దేహాన్ని ఉంచాలి. ఇది దేవుణ్ణి మహిమపరచడం. మళ్ళీ ఒకసారి 3 చెప్పేసి ముగించేస్తాను. దేహంతో దేవుణ్ణి మహిమపరచడం మూడోది. మన వెలుగుని అంటే పరిశుద్ధ జీవితాన్ని లోకానికి చూపించడం రెండోది. మొదటిది స్తుతి యాగం చేయటం, దేవుని మహిమపరచడం. దేవుణ్ణి కానీ ఇంకోటి ఉందంటే వచ్చే ఆదివారం చూద్దాం. దేవుణ్ణి మహిమపరచకపోతే దేవుడికి చాలా కోపం వస్తుంది. ఏదో ఒక రోగంతో మనిషిని చంపేసే అంత కోపం అంటే దేవుని అసలు మండిపోద్ది అంటే దేవుని మహిమపరచకపోతే. ఒకవేళ మనం మహిమపరచకుండా ఆయన మహిమను మనం తీసేసుకుంటున్నాం అనుకోండి, ఆయన ఏం మాట్లాడకుండా ఏం ఊరుకోడు, ఆ మహిమను అతని దగ్గర నుంచి లాగేసుకుంటాడంట. వేరే వాళ్ళ ద్వారా ఆ మహిమని ఆయన తెచ్చుకుంటాడంట. కాబట్టి దేవుణ్ణి మహిమపరచకపోతే చాలా నష్టం. దేవుని మహిమపరచడానికి మార్గాలు మనకు ప్రస్తుతానికి 3 చెప్పాను. మొదటిది స్తుతియాగం. స్తుతియాగం ఎలా చేయాలి చెప్పండి మరొకసారి. స్తుతి స్తుతి అంటాం స్తుతియాగం కాదు.
పాట
స్తోత్రం స్తోత్రం అంటే స్తుతియాగం కాదు. యోబు వలె కష్టం వచ్చినా నష్టం వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవునికి మహిమ కలిగిన కాక, దేవుని స్తోత్రం కలిగిన, దేవుడే ఇచ్చిన దేవుడే తీసుకుననే మాటలు మాట్లాడడమే స్తుతియాగం. దావీదు గారి వరే దినమునకు 7 మార్లు నేను స్తుతిస్తున్నాను అన్నాడు. జనాలందరూ దావీదు గారు 7 మార్లు స్తుతించారు, మనం 24 మార్లు స్తుతించాలంటారు. ఎలా స్తుతించాడంటే దేవుని ఆజ్ఞలను పాటిస్తూ స్తుతించాడంట. అంటే అర్థం ఏంటంటే మాటల ప్రకారం జీవించడం. రెండోది ఎలా స్తుతించాలి, ఎలా మహిమపరచాలంటే పరిశుద్ధ జీవితం.
పరిశుద్ధ జీవనం,
మన జీవితం లోకానికి వెలుగుగా ఉంటే జనాలందరినీ చూసి జనాలందరూ దేవుణ్ణి మహిమపరుస్తారంట. పరిశుద్ధ జీవనాన్ని జీవించాలి. మూడోది దేహంతో మహిమపరచాలి. జీవితంతో మహిమపరచాలి, స్తుతియాగంతో మహిమపరచాలి, దేహంతో మహిమపరచాలి. దేహంతో ఎలా మహిమపరుస్తామంటే అసలు జారత్వం అనే మాట కానీ, వ్యభిచారం అనే మాట కానీ దాని జోలికి వెళ్లకుండా ఉండటం ఒకటి, ప్రార్థన చేయటం ఒకటి, దేవుని మాటలు చదవటం ఒకటి, దేవుడి మాటలు వినటం ఒకటి, దేవుడి మాటలు వినడానికి రావటం ఒకటి.
పాపం,
ఇదన్నీ దేంతో చేస్తున్నామంటే దేహంతో.
దేహం
దేహంతో
ఇది దేహంతో దేవుణ్ణి మహిమపరచాలి. ఎలా మహిమపరచాలంటే సజీవ యాగంగా, పరిశుద్ధంగా,
మన శరీరం,
దేవునికి అనుకూల
దేవునికి అనుకూలమైన,
వాటి
పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన.
సజీవ యాగముగా
రోమీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయం మొదటి వచనం చూడండి. పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా
మీ
మీ శరీరములను
మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి.
శరీరములను
ఇప్పుడు ఆ
సమర్పించుకొనుడి.
సమర్పించుకొనుడని.
మాటలు నేను ఎక్కడ రాసుకున్నానండి?
వాక్యం అనే
హృదయం
హృదయంలో భద్రం చేసుకున్నాను కాబట్టి టక్మని వచ్చేస్తుంది నాకు.
హృదయం
రోమీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయం మొదటి వచనంలో
సజీవ యాగముగా
పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన
పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండి.
సమర్పించుకొనుడని.
దేహంతో ఇలా దేవుని మహిమపరచాలి. ఇంకా మహిమపరిచే ఉన్నాయి, మనం వచ్చే ఆదివారం చూద్దాం. తొందరగా రమ్మంటే వెంటనే వచ్చినందుకు ముందు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కరెంటు పోకుండా ఉంచినందుకు క్రీస్తు నామాన్ని దేవునికి కూడా కృతజ్ఞతలు మనం తెలియజేద్దాం.
కృతజ్ఞత.
చక్కటి మాటలు వింటున్నారు, మళ్ళీ వినాలనుకుంటే యూట్యూబ్లో పెడతాను, ఒకసారి వినొచ్చు. లేదంటే వచ్చే సంవత్సరం మీకు బుక్స్ రూపంలో ఇస్తాను. మన చర్చ్ క్యాలెండర్ రెడీ అయిపోయిందండి. ఇది ఫస్ట్ పేజీ. ఈరోజు మధ్యాహ్నం మిగిలిన పేజీలు కూడా చేస్తాను. కుదిరితే వచ్చే ఆదివారం ఒక్కొక్క బుక్ మీ అందరికి ఇస్తాను. ఈ సైజు కదండి, పెద్ద సైజు ఇస్తాను.
ఏదో పేపర్
ఇక్కడ ఉందండి పెద్ద సైజు, ఇక్కడ ఉంది కదా, ఈ సైజు వస్తుందండి మీ అందరికీ. అందరికీ నేనే సొంతంగా తయారు చేసిన ఈ సంవత్సరం ఇచ్చిన క్యాలెండర్ టైటిల్ ఏంటంటే దేవుని చిత్తము. దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును, దేవుని చిత్తము జరిగించువాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును.
ప్రవేశించి.
ఏంటి ఆ చిత్తాలు అనేది మీకు ఈ 4 పేజీల్లో రావడం అనేది జరుగుతుంది. కాబట్టి దేవుణ్ణి ఎలా మహిమ పరచాలి, మిగిలిన భాగం వచ్చే ఆదివారం చూద్దాం. ప్రార్థన చేసి ముగించుకుందాం. యాకోబు గారు ప్రార్థన చేస్తారా? ప్రియా పరలోకమందున్న మా తండ్రి, ఈ సాయంకాల సమయంలో నీ కుమారుని జన్మదినానికి సంబంధించి గొర్రెల కాపరుల గురించి కొంత సమాచారాన్ని మేము వాళ్ళలో ఉన్న ప్రత్యేక లక్షణాలు కూడా తెలుసుకున్నాం తండ్రి. అదేవిధంగా సత్రములో స్థలము లేనందున అనే మాట యొక్క వాక్య భావాన్ని కూడా మేము నేర్చుకున్నాం. అదేవిధంగా నిన్ను మహిమపరచాలని క్రితం ఆదివారం చెప్పుకున్న పాఠానికి కంటిన్యూషన్గా మా పరిశుద్ధ జీవితమే వెలుగుగా లోకానికి చూపించి నిన్ను మహిమపరచాలని, మూడవదిగా దేహంతో నిన్ను మహిమపరచాలని నీ పిల్లలు తెలియజేశాను. పిల్లలు బాగా అర్థం చేసుకున్నారు తండ్రి. చిన్న చిన్న దోషాలు పాపాలు ఏమైనా ఇక్కడ ఉన్న బిడ్డలు ఎవరైనా చేస్తుంటే పెద్ద మనసుతో వాళ్ళు క్షమించమని అడుగుతారు తండ్రి, మీరు క్షమించండి. భవిష్యత్తులో రక్షకుని సహాయంతో, రక్షకుడైన క్రీస్తు సహాయంతో మళ్ళీ ఆ పాపంలో పడిపోకుండా ఇక్కడ ఉన్న బిడ్డకు ప్రతి బిడ్డకు సహాయం చేయండి. వారి అవసరతలు ఏమైనా ఉన్నా సరే నీ చిత్తానుసారమైన ఏ అవసరమైనా నువ్వు తీరుస్తానన్నావు కాబట్టి అడిగిన ప్రతి అవసరాన్ని తీర్చి ఈ లోకంలో కష్టాలు నష్టాలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి తండ్రి. మాకు శాశ్వతంగా ఉండే పరలోకాన్ని ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దక్కే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అక్క, ఎగ్జామ్ చదువుతున్నావా?